హాయ్ అండి, దబ్బకాయలతో నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి ఈరోజు. సంవత్సరం వరకు నిల్వ ఉండే పచ్చడి అండి ఇది. చూడండి, నేను ఎనిమిది దబ్బకాయల్ని తీసుకున్నాను. చూడండి, భలేగా మొత్తం ఎల్లో కలర్ వచ్చి చాలా బాగున్నాయండి ఫ్రెష్గా కాయలు. వీటిని నీట్గా కడుక్కొని పొడి బట్టతో తుడుచుకొని ఆరబెట్టుకొని ఉంచుకోవాలండి. చూడండి, ఇలా ముక్కలు కోసుకొని వాటిల్లో గింజలు ఉంటాయి కదండి, వాటన్నిటిని మొత్తాన్ని తీసేసుకోవాలండి బయటికి. గింజల్ని గింజలు తీసేసుకొని ఇలా ఈ సైజులో ముక్కలు, మనకి ఏ సైజులో ముక్క కావాలనుకుంటే ఆ సైజులో ముక్కలు కట్ చేసుకొని చూడండి, నేనైతే ఇలా కట్ చేశాను. ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇది మరి నిమ్మకాయ పచ్చడి అంత పుల్లగా ఉండదండి ఈ కాయ, సరిపోను పులుపు ఉంటుంది, చాలా బాగుంటుందండి. స్మెల్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ చట్నీ తిన్న తర్వాత మన చెయ్యి వాసన చూసుకుంటే మస్తు ఉంటుందండి ఈ స్మెల్. చూడండి, కొలతలతో చూపిస్తాను మీకు. మీకు నేను ఈ గిన్నెతో కొలుస్తున్నానండి ముక్కల్ని. ముక్కలు కట్ చేశాక కొలుసుకోవాలండి. ఈ గిన్నెతో నాకు మూడు గిన్నెలు అయ్యాయండి ముక్కలు. చూడండి, ఇలా నిండుగా పెట్టేసుకున్నాను. మీరు దేంతో అయినా కొలుసుకోవచ్చండి. చూడండి, ఇలా ఈ గిన్నెతో నాకు మూడు గిన్నెల దబ్బకాయ ముక్కలు అయ్యాయండి. నీట్గా గింజలు తీసేసుకొని ఇలా చక్కగా ముక్కలుగా కోసేసుకోండి. ఈ మూడు గిన్నెలకి ఒక ఫుల్ స్పూను స్పూన్ నిండుగా అండి పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని ఇలా చేతితో కలిపేసుకోండి. పసుపు మొత్తం ముక్కలకి పట్టేలాగా కలిపేలాగా కలుపుకోండి. మూడు గిన్నెలు అయ్యాయి కదండి ముక్కలు. మూడు గిన్నెల ముక్కలకి ఒక్క గిన్నె ఉప్పు వేసుకోవాలండి. ఇది పచ్చడి ఉప్పు. కల్లుప్పు వేసుకున్నా సరే మిక్సీ పట్టుకొని ఇలా గిన్నెతో ఒక గిన్నె ఉప్పు తీసుకోండి. మూడు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె ఉప్పు అండి. కారం ఇప్పుడు నేను కలుపుకోవట్లేదండి. ఒకవేళ మీరు మొత్తం ఈ ముక్కలన్నిటికీ కారం ఒకేసారి కలపాలనుకుంటే మూడు గిన్నెలకి ఒక గిన్నె ఉప్పు, ఒక గిన్నె కారం కలుపుకోవచ్చండి. నేనైతే మామూలుగా పసుపు ఉప్పు కలిపి ఇది ఒక మూడు నాలుగు రోజులు అలా పెట్టి ఉంచుకోవాలండి. చూడండి, ఉప్పు పసుపు కలిపి అలా మగ్గనియాలండి ముక్కల్ని. వెంటనే తిన్నా కూడా ముక్కలు పచ్చిగా ఉంటాయి కండి, అంత బాగా అనిపించదు. చూడండి, ఇలా కలిపి నేను జాడీలో పెట్టేసి ఉంచేస్తున్నానండి. మీరు ఆ గిన్నెడుప్పు మొత్తం ఒకేసారైనా పోసుకోవచ్చండి. ముప్పావు వంతు పోసేసి ఒక పావు వంతు ఉంచి మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ కలిపేటప్పుడైనా కానీ చూసుకొని ఆ ఉప్పును మళ్ళీ వేసుకోవచ్చండి. చూడండి, మూడు రోజుల తర్వాత నేను తీసాను. ఇది జాడీలో పెట్టుంచానండి కలిపినప్పుడు. ఈ రోజుకు మూడు రోజులు అయిందండి. ఇప్పుడు తీసాను. వీటిని తీసి గరిట పెట్టి నీట్గా కిందకి మీదకి మొత్తం కలిపేలాగా కలపండి. మనం ఎంత తాలింపు వేసుకోవాలనుకుంటామో, ఎన్ని ఎంత పచ్చడిని అయితే మనం తీసి పోపు పెట్టుకోవాలనుకుంటామో అంత అంతవరకు ముక్కల్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందామండి. విడిగా మనం ఎంత పచ్చడి అయితే కావాలనుకుంటామో అంత పచ్చడిని చూడండి నేను తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. మనం ఎంతైతే తాలింపు పెట్టదలుచుకున్నామో అంత పచ్చడిని తీ వేరేగా ఒక గిన్నెలోకి తీసుకుంటున్నామండి. ఇవి ఉప్పు పసుపు వేసి ఊరబెట్టిన ముక్కలండి. ఒక మూడు మూడు రోజులే అయిందండి. ఇంకా నాలుగైదు రోజులైతే ఇంకా ముక్క మెత్తబడుతుందండి, అప్పుడు ఇంకా బాగుంటుంది. కానీ మనకి ఆగట్లేదండి, తినాలనిపిస్తుంది దబ్బకాయ పచ్చడి పెట్టిన దగ్గర నుంచి. చూడండి, ఈ నేను తీసుకున్న క్వాలిటీ ముక్కల్లోకి మనకి ఎంతవరకు కారం పడుతుందో అంత కలుపుకోండి. ఒక అర స్పూను మెంతు పిండి వేసుకుంటున్నానండి నేను. మొత్తం నేను చూపించిన దబ్బకాయ ముక్కలన్నిటికీ మొత్తం వేసుకోవాలంటే మాత్రం ఒక మూడు గిన్నెలు అయ్యాయి కదండి మనకి దబ్బకాయ ముక్కలు. ఒక గిన్నె ఉప్పు, ఒక గిన్నె కారం వేసుకోండి. ఒక రెండు స్పూన్లు మెంతిపిండి వేసుకుంటే సరిపోద్దండి. నేను ఇప్పుడు గిన్నెలో తీసుకున్న దానికి మాత్రం కొంచెం ఎల్లిపాయలు కూడా రెడీ చేసుకుంటున్నానండి. ఎల్లిపాయలని ఇలా కచ్చా పచ్చగా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోండి. ఇందులో ఇప్పుడు కారం కలిపాం కదండి, కారము మెంతిపిండి కలిపాము. అలాగే మనం మిక్సీ చేసుకున్న వెల్లుల్లి ముద్దని కూడా ఇలా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకోండి. కొంచెం ఉంచానండి వెల్లుల్లి ముద్ద, అది తాలింపులో వేసుకుందాం మనం ఆయిల్లో. ఇలా మనం పచ్చడిని కొంచెం తీసుకున్న తర్వాత మళ్ళీ ఆ జాడీలో ఉన్న ముక్కలన్నిటిని కరెక్ట్గా అనేసి మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకోండి. సంవత్సరం వరకు ఏం కాదండి, అది అలాగే ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి తాలింపు పెట్టుకోవచ్చండి. చూడండి, తాలింపు కోసం నేను పల్లి ఆయిల్ తీసుకున్నానండి. శనగ నూనె బాగుంటుందండి. ఇందులో ఎండుమిర్చి వేసాను. తాలింపు పోపు గింజలు వేసుకుంటున్నానండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు అన్నీ కలిపింది పోపు గింజలు వేసుకున్నాను. కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు కొంచెం కచ్చాపచ్చాగా ఉంచిన వెల్లిపాయ ముద్ద వేసుకోండి కొంచెం. ఫైనల్గా ఇంగు వేసుకుందామండి. మన పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లారనిద్దామండి. చల్లారిపోయి చల్లారిపోయే వరకు అలాగ పెట్టేసుకోండి పక్కన. ఇప్పుడు మనం రెడీగా చేసుకున్న పచ్చడిని, దబ్బకాయ పచ్చడిని తాలింపులో వేసుకుందామండి. తాలింపు మొత్తం చల్లారిపోయే వరకు ఉంచుకోండి. తాలింపులో పసుపు వేయలేదండి, ఎందుకంటే మనం పచ్చడిలోనే ముందుగా వేసాం కదండి, పసుపు ఇంకా అవసరం లేదు. చూడండి, మన దబ్బకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉంటుందండి. తాలింపు పెట్టగానే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత బాగుంటుందోనండి దబ్బకాయ పచ్చడి. ఇప్పుడు మనం ట్రై చేద్దామండి అన్నంలో కూడా. చూడండి, ఇలా తాలింపు పెడితే ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి దబ్బకాయ పచ్చడి. మీరు కూడా ఇలా నేను చూపించిన కొలతలతోని ఇలాగే పెట్టుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి. అస్సలు పాడవదు పచ్చడి. నేను చూపించిన కొలతలతో కరెక్ట్గా మీరు కూడా ఇలాగే రెడీ చేసుకోండి. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా కొలతలతో ఇలా పచ్చడిని పెట్టేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో ఈ దబ్బకాయ పచ్చడి వేస్తున్నాను. నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదండి. టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఒక ఎల్లిపాయ కూడా వేసుకుందామండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఒక స్పూను నెయ్యి వేసుకుందామండి. బయట వాన పడుతుంది, పెద్ద పెద్దగా ఉరుముతున్నాయండి. వేడి వేడి అన్నంలో దబ్బకాయ పచ్చడి వేసుకొని తింటుంటే ఆహా సూపర్ ఉంటుందండి. బాగా వర్షం పడుతుందండి మాకు. పూర్తిగా కలిపే వరకు కూడా నాకు ఆగట్లేదండి. నేను ఒక ముద్ద తినేస్తున్నాను. చూడండి, సూపర్గా ఉందండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ముక్కను కూడా తిందామండి, కానీ ఇది మూడో రోజే కదండి పచ్చడి కలిపి, ఇంకా బాగా మాగలేదండి ముక్కలు. కొంచెం గట్టిగా వస్తుంది చూడండి, గట్టిగా వస్తుంది, అయినా కానీ తినేయాలండి దీన్ని మాత్రం ఈరోజు. చూడండి, ఇప్పుడు కొంచెం ముక్కను పెట్టుకొని తినేద్దాం. చాలా బాగుందండి. కాకపోతే ముక్క కొంచెం గట్టిగా ఉంది, ఇంకా రెండు రోజులు మగ్గితే ముక్క బాగుంటుందండి.